హాయ్ ఫ్రెండ్స్, మనం కడప జిల్లా కొత్తపల్లికి వెళ్తున్నాము. ఇక్కడ రీవైండింగ్ చేయించిన 10HP motor బోర్లో దించడానికి వెళ్తున్నాము. ఎంతలో దించాము, ఎలా దించాము అనేది వీడియోలు చూద్దాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి. వచ్చాం మనం తోటలోకి. మనం అరటి తోటలో మోటార్ దించుతున్నాము. ఇప్పుడు బండిని పాయింట్కి పెడుతున్నాము. మిషన్ పైకి ఎత్తుతున్నాము. డబల్ స్టెప్ పైకి వెళ్తుంది చూడండి. ఇది మొత్తం 23 అడుగులు జంపు వస్తుంది. ఇప్పుడు పంపును పైకి ఎత్తుతున్నాము. పంపును పైకి ఎత్తి పంపు మోటార్ ఫిట్టింగ్ చేద్దాం. మోటార్కు పంపుకు ప్లే కూర్చో పెడదాం. పంపు మోటార్ ప్లే కూర్చో పెట్టేటప్పుడు మోటార్కు నాలుగు ఫుల్ టైట్ చేయాలి. అలాగే ప్లే ఖచ్చితంగా ఉందో లేదో చూసుకోవాలి. మరియు మోటార్లో నీళ్ళు ఖచ్చితంగా పోసుకోవాలి. మోటార్లో వాటర్ పోయకుండా దించితే, మోటార్ను బోర్లోకి దించితే మోటార్ కాలిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి 10HP motor అలాగే 8 స్టేజ్ కుండల పంపు 30 ఫీట్ పంపును దించుతున్నాము. మోటార్లో వాటర్ పోస్తున్నాము. అలాగే కేబుల్ జాయింట్ కూడా అయిపోయింది. 10HP కాబట్టి డబుల్ కేబుల్ ఉంది. ఇప్పుడు మనం ఇందులోకి 160 అడుగులు దించుతున్నాము. 160 అడుగులు 8 లెంతులు 2 ఇంచుల ఐరన్ పైపులు దించుతున్నాము. పంపు మోటార్ను బోర్లోకి దించుదాం.
మోటార్ దించేటప్పుడు బోర్లో సెంటర్ దిగుతుందా లేదా సైడ్ దిగుతుందా చూసుకోవాలి. మోటార్ను ఎంతసేపు ఉన్నా కేసింగ్కు మధ్యలో సెంటర్లో దిగేటట్టు చూసుకోవాలి. లేదంటే మోటార్ దగ్గర కేబుల్ డ్యామేజ్ అవుతుంది. అందుకని జాగిలెత్తి సెంటర్లో దిగేటట్టు చూసుకుంటున్నాము. అన్ని పైపులు దించేసాము.
కొంచెం మళ్ళీ నీళ్ళు బయటికి ఇచ్చా మళ్ళీ తిప్పుదాంలే.
ఇప్పుడు మోటార్ ఆన్ చేసి చూద్దాం నీళ్ళు ఎంత మటుకు వస్తాయో. ఆటో వేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.